ఈ రోజు మనము సిఆర్ శారీ కలెక్షన్స్ కి అయితే వచ్చేసామండి. ఇక్కడ నుంచి లాస్ట్ టైం చేసిన వీడియోకి మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఫ్యాబ్రిక్స్ నిజంగా చెప్పాను కదా లాస్ట్ టైం వీడియోలోనే చూస్తే ఆశ్చర్యపోతారని. నిజంగా అంత మంచి ఫ్యాబ్రిక్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు దానికి మించిన ఫ్యాబ్రిక్స్ అయితే తెప్పించారు. ఏమంటారు మేడం?
అవును మేడం.
ఎందుకంటే ఇక్కడ నేను చూస్తున్నాను కదా, అసలు చాలా స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్స్, నిజంగా బాగున్నాయండి. ఆ, మీరు విజిట్ చేయండి, మీరే చెప్తారు అంత బాగుంది ఫ్యాబ్రిక్స్. సో అండ్ డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్ గానే ఉన్నాయని చెప్పొచ్చు. ఇది బ్లౌజా మేడం?
ఆ, అవును. ప్యూర్ జార్జెట్ మేడం ఇది.
ఇది బ్లౌజ్ అండి, Pure georgette. Okay, ఇది బ్లౌజ్ అండి, మనకి స్ట్రైట్ లైన్స్ తో వచ్చింది. అండ్ పళ్ళు చూద్దాము, రన్నింగ్ పళ్ళునా? ఓకే, అక్కడ చిన్న షార్ట్ పళ్ళు వచ్చిందండి లైన్స్ తోటి అలా అన్నమాట. నిజంగా చాలా స్మూత్ గా ఉందండి ఫ్యాబ్రిక్. ప్యూర్ జార్జెట్ వస్తుందంట. బటర్ఫ్లై డిజైన్ అయితే వచ్చింది. టూ సైడ్స్ కూడా మనకి లైన్స్ తోటి అండ్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తోటి డిజైన్ అయితే చేశారండి. చాలా చాలా డిఫరెంట్ గా ఉంది. ఎంత పడుతుంది మేడం ఇది?
ఈ ఫైవ్ ఫిఫ్టీయే మేడం.
ఫైవ్ ఫిఫ్టీ ఏనా? ఓకే, చాలా రీజనబుల్ కాస్ట్ అండి. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ లోనే మనకి మంచి ఫ్యాబ్రిక్ వస్తుంది. Pure georgette and designer concept లో ఉన్న శారీస్ అండి. మనకి మిడిల్ డిజైన్ చూస్తే ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే వస్తుంది. అండ్ కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. వావ్, ఇది బాగుంది మేడం. మీ దగ్గర ఆ చూద్దామండి.
ఒకసారి చూద్దామా? మన కస్టమర్లు మంచి కామెంట్స్ కూడా ఇచ్చారండి మన కోసము.
అవునా? ఓకే,
క్వాలిటీ సూపర్ గా ఉంది అని మన కస్టమర్ల కోసం మనకి.
ఉమ్, మంచి కామెంట్స్ వచ్చాయి అయితే.
అవును.
కానీ అసలు ఇది డిజైన్ చూడండి ఎంత డిఫరెంట్ గా ఉందో. అసలు అది త్రీ డి డిజైన్ అంటారు కదా, అట్లా వచ్చింది మొత్తం. ఇటు పళ్ళుకి వచ్చి ఇది బ్లౌజ్ ఏమొచ్చింది అంటారు లైన్స్ తో, అదేనా ఇదే? ఓకే ఓకే, ఇక్కడ ఆహా, ఇది వచ్చిందా?
ఇది మేడం, ఇది మేడం, ఇలాగా
ఓకే, సేమ్ కలర్స్ తోనే చిన్న లైన్స్ అయితే వస్తాయండి బ్లౌజ్ కి. ప్రతిదీ కూడా అలానే ఉంటుంది. అసలు ఇవైతే అసలు మామూలుగా లేవు శారీస్. ఫైవ్ హండ్రెడ్ అన్నారు కదా, five fifty.
Five fifty madam.
Okay, five fifty కాదు సిక్స్ హండ్రెడ్ పెట్టినా తప్పలేదు, అంత బాగుంది క్వాలిటీ, అసలు చాలా బాగుంది. ఈ డిజైన్స్ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అండి, ఇలా అన్నమాట. ఫ్యాబ్రిక్ నిజంగా చాలా బాగుందండి. వీటిలో కలర్స్ కూడా చాలా కలర్స్ అయితే వచ్చాయి మనకి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్.
చూస్
ఇది చాలా బాగుంది. మంచి మంచి సారీస్ తీస్తున్నారు మేడం మీరే.
అవును మేడం, మన కస్టమర్లు ఎప్పటికప్పుడు మనకి ఇంకా టాస్క్ పెంచుతున్నారు మేడం.
అవును కదా, అవును, బాగుంది, అది కూడా బాగుంది.
మంచి రివ్యూ ఇచ్చి మన కస్టమర్లకి చాలా thanks అండి.
బాగున్నాయండి, చాలా డిఫరెంట్ డిజైన్స్ అండి. ప్రతిదీ డిఫరెంట్ గానే ఉన్నాయి. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్, చాలా రీజనబుల్ కాస్ట్ అండ్ క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది. ప్యూర్ జార్జెట్ అయితే వస్తుంది. టూ సైడ్స్ మనకి ప్లెయిన్ బార్డర్ అన్నమాట. ఈ డిజైన్ చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో కదా, చాలా బాగుందండి.
బ్లాక్ మీద మనకి మల్టీ కలర్ వచ్చేసరికి అసలు చాలా బాగుంటదండి ఏ శారీ అయినా. ఇది పళ్ళు కదా, పళ్ళు.
ఇది పళ్ళు మేడం.
టోటల్ శారీ వచ్చేసి మనకి బంచెస్ డిజైన్ అయితే వస్తుందండి. టూ సైడ్స్ కూడా మనకి కంచి బార్డర్ వస్తుంది. శారీ మొత్తం చెక్స్ ప్యాటర్న్. అది పళ్ళు. ఓకే, బ్లౌజ్ ఇదా?
ఇది బ్లౌజ్ మేడం మనకి.
బాగుంది. ఓకే, వీటిలో మనకి కలర్స్ వచ్చాయి కదా మేడం? వీటిలో కలర్స్ అండి, వైలెట్, వైన్ షేడ్, నెక్స్ట్ వచ్చేసి నెమలి పింఛం షేడ్ అంటారు కదా, సేమ్ డిజైన్, డిజైన్ అయితే మనకి సేమ్ వస్తుంది. ఇది వచ్చేసి dark green, bottle green and pink colour. Cost వచ్చేసి
Just five hundred madam.
Okay, only five hundred rupees లోనే మనకి ఈ శారీస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. షాప్ అయితే ఖచ్చితంగా నియర్ బై ఉంటే విజిట్ చేయండి, లేకపోతే కొరియర్ కూడా ఉంది. సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తారు. కొరియర్ షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా పడుతుంది. ఓకే, ఈ ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా ఉందండి శారీ. జార్జెటా మేడం ఇది?
అవును మేడం, ప్యూర్ జార్జెట్లో వచ్చింది మేడం.
బాగుంది,
ఇది మనం స్పెషల్గా డిజైన్ కూడా చేపించాం దీన్ని.
బాగుందండి అసలు. అది పళ్ళు, పళ్ళు డిజైన్ అలా వస్తుంది.
అవును మేడం, అవును మేడం.
ఓకే, కలర్ కాంబినేషన్ కూడా చాలా రేర్, చాలా బాగుంది.
చాలా
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా చిన్న బుటీ డిజైన్ వస్తుంది.
ఇద చిన్న,
ఓకే, ఇదంతా థ్రెడ్ వీవింగ్ ఉందండి. సెల్ఫ్ డిజైన్ కూడా వచ్చింది చక్కగా మనకి పైన బంచెస్ తో పాటుగా సెల్ఫ్ డిజైన్ వచ్చింది.
అవును ఇదిగో చూడండి.
బాగుందండి శారీ. ఓకే, వీటిలో కలర్స్ ఉన్నాయండి, చాలా స్మూత్ గా ఉన్నాయి శారీస్ అయితే. ఫ్యాబ్రిక్ ఎప్పటికప్పుడు మంచి మంచి ఫ్యాబ్రిక్స్ తెప్పిస్తున్నారు.
<laughs> అవును మేడం, మన కస్టమర్లు ఎప్పటికప్పుడు మనకి పెద్ద టాస్క్ ఇస్తున్నారు.
ఓకే, అవును,
రివ్యూ కూడా మంచిగా ఇచ్చి మీ దగ్గర బెస్ట్ క్వాలిటీ ఉన్నాయి, మంచిగా ఉంది అని చెప్పి కాస్ట్ తక్కువ అని చెప్పి పెడుతున్నారు, కామెంట్స్ పెడుతున్నారు.
కామెంట్స్ కూడా పెడుతున్నారు కదా.
వాళ్ళు ఎప్పుడు ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
<laughs> తప్పకుండా అండి, ఎందుకంటే మీరు ఎప్పుడు మంచి క్వాలిటీ తెప్పించి రేట్ రీజనబుల్ గా ఇవ్వండి, తప్పకుండా సపోర్ట్ చేస్తారు. బాగున్నాయి శారీస్ అయితే, చాలా బాగున్నాయి.
మంచిగా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
<laughs> తప్పకుండా. ఇప్పుడు ఈ శారీస్ కాస్ట్ ఎంత అన్నారు madam?
Five fifty rupees madam.
Five fifty ఏనా? ఓకే, బాగుంది. కలర్స్ కూడా బాగున్నాయండి, మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఫ్యాబ్రిక్ నిజంగా చూడండి చాలా స్మూత్ ఉంది. అంటే నేను అన్ని చెప్తున్నాను అనుకోవద్దు, ఆ ఎందుకంటే క్వాలిటీస్ మీరు విజిట్ చేసి చూసుకోండి, మీకు తెలుస్తుంది. ఇవి వచ్చేసి డోలాలో కంచి బార్డర్ శారీస్ అండి. మనకి పీకాక్ డిజైన్ తో అయితే వస్తున్నాయి. పైన అంతా కూడా మనకి ఫాయిల్ ప్రింట్ వస్తుంది అనమాట. శారీ వచ్చేసి కిందంతా జరీ బార్డర్ అండి, జరీ వీవింగ్ తో వచ్చి పైన మాత్రమే ఫాయిల్ ప్రింట్. ఇది బ్లౌజ్ మనకి. శారీ మొత్తం ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాము. ఇది శారీ లుక్.
ఇదన్నమాట.
Rare colour madam, black and combination rare.
colour బాగుంది కదా. అవును, వైలెట్ కి ఎప్పుడు ఏదో వస్తుంది. ఈ కలర్ కాంబినేషన్ అనేది చాలా రేర్ గా ఉంది.
అవును.
పళ్ళు చూద్దాం మేడం. అది పళ్ళు అండి. ఓకే, పళ్ళులో కూడా మనకి పికాక్ డిజైన్ వచ్చింది. సో వీటిలో కూడా మనకి కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి, చూద్దాము. ఇవి కలర్ కాంబినేషన్స్ అండి. డోలాలో కంచి బోర్డర్ శారీస్ అండి, పీకాక్ డిజైన్ తో. ఎంత మేడం ఇవి cost?
Four ninety nine
Okay, four ninety nine rupees లోనే మనకి మంచి శారీస్ అయితే వస్తున్నాయండి. డిజైనర్ శారీస్, కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. మనం ఓపెన్ చేసిన దానిలోనే ఇది కాంట్రాస్ట్ వచ్చి పింక్ బార్డర్ వచ్చింది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఫ్యాన్సీ శారీస్ అయితే చూస్తున్నామండి. ఇవి కూడా మనకి ఫ్లోరల్ డిజైన్ తో అయితే వచ్చింది. కింద వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది, పైన వచ్చేసి స్మాల్ బార్డర్ వస్తుంది. ఇది బ్లౌజ్. శారీ టోటల్ లుక్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. అటు సైడ్ పళ్ళు చూస్తున్నాం. బాగుంది మేడం, డిఫరెంట్ గానే ఉంది. లోపల మనకి ఏంటంటే ఖాదీ స్టైల్లో చెక్స్ అయితే వచ్చినాయి. ఇట్లా ఉంటుందండి శారీ అయితే. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి. కాస్ట్ ఎంత పడుతుంది madam?
four ninety nine madam.
Four ninety nine rupees only. Okay, వీటిలో కలర్స్ ఇవన్నీ కూడా ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ లోనే కలర్స్ చూస్తున్నామండి. ఇవన్నమాట. మీకు ఏది కావాలన్నా చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్ ఇస్తున్నా కదా, ఆ నెంబర్కి సెండ్ చేయండి. లేదా నియర్ బై ఉన్న వాళ్ళు ఖచ్చితంగా విజిట్ చేయండి, ఎందుకంటే మీకు ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా ఎంత క్వాలిటీ ఉంది అనేది తెలుస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనము మంగళగిరి కాటన్ శారీస్ అయితే చూస్తున్నామండి. ఇవి చాలా రేర్ గా చూపిస్తూ ఉంటాము మన వీడియోస్ లో వచ్చేసి. సో ఇప్పుడు వచ్చేసి మంచి మంగళగిరి కాటన్ శారీస్ లో చెక్స్ డిజైన్స్ అయితే తీసుకొచ్చేసారు. టూ సైడ్స్ కూడా మనకి ఇలాగా బార్డర్ అయితే వస్తుంది అనమాట. చాలా బాగుందండి. పెళ్లిళ్ళ సీజన్ లో పెద్దవాళ్ళకి చాలా బాగా ఉపయోగపడతాయి.
అవును మేడం.
<laughs> ఇది చెక్స్ కూడా మనకి డబల్ కలర్ వచ్చింది చూడండి. అండ్ పళ్ళు ఏది మేడం?
పళ్ళు ఇక్కడ వస్తుంది, ఇదిగోండి.
పళ్ళు రన్నింగ్ ఏనా? ఇట్లా చూపిద్దాం ఆగండి.
రన్నింగ్ ఇక్కడ.
అయితే ఇటు తిప్పితే మనకి కనిపిస్తుంది బాగా. ఇది పళ్ళులో వచ్చేసి ఇట్లా జరీ లైన్స్ అయితే వచ్చాయండి. బ్లౌజ్ ఉంటుందండి, బ్లౌజ్ రాదు కదా, మంగళగిరి కాటన్ కదా.
ఇది మా బ్లౌజ్ ఉండదు మేడం. బ్లౌజ్ ఉండదు, ప్యూర్ వస్తుంది మేడం.
ఓకే, మంచి క్వాలిటీ.
ఇది మగ్గాల మీద తయారైంది.
బాగుంది, కలర్స్ బాగున్నాయి అసలు. మంగళగిరి కాటన్ లో పట్టు.
ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా అమ్మినాటి మేడం ఇది.
ఓకే,
ఇప్పుడు మన కస్టమర్ల కోసం చాలా తక్కువ రేటుకి ఇస్తున్నాము, seven hundred.
ఎంత madam? Only seven hundred. Okay, చాలా బాగున్నాయండి. కలర్స్ కూడా ఉన్నాయి. ఓ, ఇది పోచంపల్లి బార్డర్ వచ్చింది కదా, ఇది కూడా సేమ్ కాస్ట్ ఏనా?
పోచంపల్లి బార్డర్. అవును,
బాగుంది, చాలా బాగుంది.
ఓకే, ఈ Sarees కూడా చాలా బాగున్నాయండి. లోపలంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. అండ్ టూ సైడ్స్ కూడా మనకి బోర్డర్ వస్తుంది ఫ్లవర్ డిజైన్ తో, చాలా డిఫరెంట్ గా ఉంది. ఇదంతా థ్రెడ్ వర్క్, సెల్ఫ్ వర్క్ వచ్చింది చూసారా, మొత్తం టోటల్ థ్రెడ్ వర్క్. ఇది వచ్చేసి బ్లౌజ్, చిన్న డిజైన్ వచ్చింది బ్లౌజ్ కి వచ్చేసి, ఫ్లవర్స్ వచ్చాయి.
చిన్న ఫ్లవర్స్.
అండ్ ఇది పళ్ళు, పళ్ళులో బిగ్ ఫ్లవర్స్ వచ్చాయి. టోటల్ గా మనకి శారీ అయితే ఈ విధంగా ఉంటుందండి. ఇది శారీ అన్నమాట. వీటిలో కూడా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ప్యూర్ క్వాలిటీస్ అయితే వస్తాయండి. క్వాలిటీస్ మీరు షాప్ ని విజిట్ చేసి అయినా చెక్ చేసుకోవచ్చు. మీకు ఇలా షేడెడ్ శారీ వస్తుందండి. అంటే పైన వచ్చేసి లైట్ కలర్, తర్వాత డార్క్ కలర్ వస్తుంది అనమాట. ఇట్లా డిఫరెంట్ గా ఉన్నాయి. వీటిలో కలర్స్ అయితే అసలు చాలా బాగుంది. కలర్ చూడండి భలే ఉంది. ఎంత మేడం ఇది?
సిక్స్ ఫిఫ్టీ రూపీసే మేడం.
సిక్స్ ఫిఫ్టీ రూపీసే. ఓకే, బాగుందండి, కలర్ భలే ఉంది. ఫ్యాబ్రిక్ కూడా ప్యూర్ జార్జెట్, బాగుంది.
అవునండి, ప్యూర్ అండి. మామూలుగా మన షాప్కైనా విజిట్ చేసి చూసి క్వాలిటీ తీసుకోవచ్చండి.
ఉమ్ అవును, చెక్ చేసుకోవచ్చు. ఇవండి కలర్స్ అయితే టోటల్ గా ఇవి colours. Six fifty rupees only అండి. మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను, సెండ్ చేయండి. కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు, లేదా మేడం చెప్పినట్టు క్వాలిటీస్ చెక్ చేసుకోవాలంటే షాప్ ని విజిట్ చేయండి.
అవునండి, మన సిఆర్ కలెక్షన్లో బెస్ట్ క్వాలిటీ మేడం తెప్పిస్తాము.
అవును, బాగున్నాయి క్వాలిటీస్ బాగున్నాయి. ఇప్పుడు వచ్చేసి మనం కంచి కాటన్ Sarees అయితే చూస్తున్నామండి. ఇవి కూడా పెద్దవాళ్ళకి, ఇప్పుడు మ్యారేజ్ సీజన్స్ ఉన్నాయి కాబట్టి పెద్దవాళ్ళకి అకేషనల్ వైజ్ గా బాగుంటాయి Sarees అయితే. ప్యూర్ వస్తాయి మేడం ఇవి క్వాలిటీస్.
ప్యూరే మేడం ఇది. వీటిల్లో బ్లౌజులు కూడా ఉంటాయండి మనకి.
కలర్స్, బ్లౌజ్ ఉంటుందా? ప్యారెట్ గ్రీన్ అండి, బాగుంటది ప్యారెట్ గ్రీన్ కలర్. ఇట్లా కలర్స్ అయితే ఇవి. మీరు ఇంకా షాప్ ని విజిట్ చేస్తే ఇంకా కలర్స్ అయినా చూసుకోవచ్చు. టోటల్ గా ఇవి. ఎంత madam?
Seven hundred madam.
Seven hundred ఏనా? ఓకే, బాగున్నాయండి. సెవెన్ హండ్రెడ్ రూపీస్ లోనే ప్యూర్ కాటన్ పెద్దవాళ్ళకి కంచి బోర్డర్ Sarees అయితే వస్తున్నాయి. టోటల్ గా శారీ ఇలానే ఉంటుంది. ఇంకా ఓపెన్ చేస్తే మరి ఫోల్డింగ్స్ కూడా పోతాయిగా.
అంటే పళ్ళు అవి ఉన్నాయి మేడం మనకి.
పళ్ళు ఉందా? ఇలా వస్తుంది. ఓకే, ఇది పళ్ళు. బ్లౌజ్ ప్లెయినేగా.
పళ్ళు అవును మేడం, ఇది
ఇది బ్లౌజ్ బాగుందండి. చిన్న బుటా కూడా వస్తుంది శారీలో. నెక్స్ట్ వచ్చేసి చందేరి Sarees అండి.
ఎంత?
చందేరి బార్డర్ వస్తుంది అనమాట. కాంట్రాస్ట్ బార్డర్ Sarees అయితే చూస్తున్నాము. ఇవి వచ్చి శారీలో మనకి పళ్ళు, పళ్ళు వచ్చేసి ఈ డిజైన్ డైమండ్ షేప్ లో డిజైన్ అయితే వచ్చిందండి. అది బ్లౌజ్ కాదు మేడం, అది బుటీస్ వచ్చేసి బ్లౌజ్ వస్తుంది అనమాట.
అవును.
శారీ టోటల్ లుక్ ఈ విధంగా ఉంటుంది. ఇది శారీ టోటల్ లుక్. కింద వచ్చేసి మనకి డబల్ బార్డర్ అయితే వస్తుంది. దీనిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి.
ఇవి కలర్స్. ఎంత madam?
Five fifty madam.
Five ఫిఫ్టీయా? Okay. ఇవేనా టోటల్ గా?
అవునండి.
త్రీ కలర్స్ వచ్చాయి.
వీటి ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయి మనకి.
శారీలో లోపల ఇక్కడ చూడొచ్చండి, లైన్స్ వచ్చేసి మనకి జరీ వీవింగ్ అన్నమాట. లోపల చిన్న బుట్టి ఏమో బాందిని డిజైన్ ప్రింట్ తో వస్తుంది. మామూలుగా అది శారీలోనే వస్తుంది. వచ్చేసి మనకి బ్లౌజ్ పైన వచ్చేసి ఇది బ్లౌజ్ అన్నమాట.
ఇది
ఇలాగా కొంచెం షేడ్ వస్తుంది లైన్స్ లాగా. అండ్ పళ్ళు చూద్దామండి, అసలు చాలా డిఫరెంట్ గా ఉంది శారీ అయితే.
మేడం క్వాలిటీ చూసారా ఎలాగుందో?
భలే ఉందండి అసలు, చాలా బాగుంది. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. అండ్ ప్రింట్ చూస్తూ ఉండిపోయాను నేను, అందుకే ఏం మాట్లాడట్లేదు. డిజైన్ అయితే అసలు చాలా డిఫరెంట్ గా ఉంది, చాలా బాగుంది. కింద వచ్చేసి ఫ్లవర్ డిజైన్ వస్తుంది. అండ్ పైకి వచ్చేసి మనకి ఒకటి రెండు మూడు నాలుగు కలర్స్ అయితే వచ్చాయండి. ఇది ఎందుకని వేద్దాం అనిపిస్తుంది ఒకసారి.
కొన్ని కొన్ని కాంబినేషన్లు అలా ఉండిపోతాయండి.
ఉమ్, అలా అలా వేయాలనిపిస్తా ఉంటది కదా. బాగుందండి. ఎంత madam?
Five ninety rupees.
Five ninety. చాలా బాగుందండి క్వాలిటీ అయితే అసలు చాలా బాగుంది. Only five ninety rupees. ఈ Sarees మనకి ఎన్ని కావాలన్నా ఉంటాయి. సింగిల్ శారీ ఎన్ని పీసులు కావాలన్నా ఉంటుంది.
దొరుకుతాయండి. అవును
ఓకే. ఇవి వచ్చేసి సాటిన్ లైన్ Sarees అండి. మొత్తం అంతా లైన్స్ వస్తుంది అనమాట సాటిన్ లైన్స్ తో. ఈ శారీ కూడా ఒకటి ఓపెన్ చేద్దాం. మల్టీ కలర్ రెయిన్బో Sarees అని చెప్పొచ్చు. మల్టీ కలర్ వచ్చాయి. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా మనకి ఇలా చూడొచ్చు, సాటిన్ లైన్స్ అయితే కనిపిస్తాయి. అండ్ జరీ వీవింగ్ లైన్స్ కూడా వచ్చాయి అక్కడక్కడ. టోటల్ శారీ వచ్చేసి మనకి ఇది కలర్ బాగుందండి, చాలా డిఫరెంట్ గా ఉన్నాయి రెయిన్బో కలర్స్.
అవును మేడం.
ఎంత మేడం కాస్ట్?
దీని రేట్ చెప్పినా కానీ మీరే ఆశ్చర్యపోతారు.
ఆశ్చర్యపోతాం. ఓకే, ఎంత అంటారు?
Just two fifty madam.
Two fifty. ఓ నిజంగానే ఆశ్చర్యపోవాల్సిందే అయితే. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అంటండి. విత్ బ్లౌజ్ కూడా వస్తుంది. అండ్ అసలు ఎంత కలర్ఫుల్ గా ఉన్నాయి అంటే అంత కలర్ఫుల్ గా ఉన్నాయి. ఇవి కలర్స్ మనకి ఒక ఫోర్ కలర్స్ అయితే వచ్చాయి. అసలు ఏ కలర్ అయినా బాగుంది.
అవును మేడం.
అన్ని అన్ని కలర్స్ ఉన్నాయి కాబట్టి చాలా నిండుగా ఉన్నాయి. సాటిన్ లైన్ Sarees అండి, టూ ఫిఫ్టీ ఓన్లీ. థౌసండ్ కి ఫోర్ Sarees.
Four మేడం.
సింగిల్ అయినా తీసుకోవచ్చుగా.
ఓకే అండి.
<laughs> మా సబ్స్క్రైబర్స్ కి అవకాశం ఇవ్వండి.
ఇస్తాం మేడం, సింగిల్ అయినా కానీ.
ఇస్తారా? ఓకే, సింగిల్ అయినా ఇస్తా అంటున్నారండి. Only two fifty rupees. Courier కూడా ఉంది, లేదా షాప్ అయినా విజిట్ చేయండి. మనకి పళ్ళు చూస్తున్నాం, ఇదంతా పళ్ళు.
ఓన్లీ
పళ్ళులో మనకి జరీ వీవింగ్ కూడా వచ్చిందండి. చాలా డిఫరెంట్ గా ఉన్నాయి ఇవి కూడా Sarees. ఏంటంటే బయటకు కట్టుకెళ్ళడానికి కూడా బాగుంటాయి, చక్కగా పార్టీ వేర్ గా కూడా ఉన్నాయి కదా మేడం.
పార్టీ వేర్ మేడం. అవును.
ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. టూ సైడ్స్ కూడా బార్డర్ వస్తుందండి ఈ విధంగా. మనకి బ్లౌజ్ వచ్చేసి బుటీస్ వస్తాయి ఇలాగా, ప్లెయిన్ మీద బుటీస్ వస్తాయి. బాగుంది మేడం కలర్. ఇది వచ్చి హ్యాండ్స్ కి.
ఇది పళ్ళు మేడం.
ఆహా, అది పళ్ళు. అఫీషియల్ గా ఉంది కలర్ అయితే. దీనిలో కలర్స్ ఉన్నాయి కదా ఇంకా.
ఉన్నాయండి.
ఓకే, టోటల్ ఇది డిజైన్.
లైట్ కలర్స్ చాలా మంది ఇష్టపడతారు కదా పార్టీ వేర్ కి, వాళ్ళ కోసం తెప్పించాము.
అవును. ఇది కలర్స్.
ఇలా బార్డర్ వస్తుంది Sarees. ఓకే, మీకు ఇంకా క్లియర్ గా పిక్ కావాలి అనుకుంటే వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను కదండి, ఆ నెంబర్ కి పిక్ పెట్టమని అడగండి. పిక్స్ అయినా సెండ్ చేస్తారు మీకు Sarees ఎలా ఉంటాయి ఏంటి అనేది. ఇవన్నీ టోటల్ గా ఒక ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయి. కాస్ట్ ఎంత madam?
Seven fifty rupees madam.
Seven fifty. చాలా బాగున్నాయండి పార్టీ వేర్ కలెక్షన్ లో. ఎస్, ఇప్పుడు ఇంకా సమ్మర్ కదా, మనందరికి మంచి కాటన్ Sarees అయితే వచ్చేసాయండి. విత్ బ్లౌజ్ కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంది చూడండి, షిబోరి డిజైన్ తో బ్లౌజ్ అయితే వచ్చింది. ప్యూర్ కాటన్ అండి, కాటన్ అయితే ప్యూర్ వస్తుంది. ఇది పళ్ళు, మనకి బ్లౌజ్ ఎలా ఉందో సేమ్ అలాగే పళ్ళు వచ్చింది. శారీ టోటల్ ఓవరాల్ డిజైన్ అయితే ఇలా ఉంటుంది. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి కదా మేడం?
ఉన్నాయండి.
ఓకే, ఇది కాస్ట్ ఎంత madam?
Four hundred madam.
Four hundred only. Okay, బాగున్నాయండి, అసలు చాలా బాగున్నాయి Sarees అయితే. ఇక్కడ వరకు ఒక డిజైన్ వచ్చింది కదా, ఇవి వచ్చేసి ఇంకొక డిజైన్, హ్యాండ్ పెయింట్ వస్తుందా, బాగుంది. ఇది కూడా బాగుందండి, ప్యూర్ కాటన్ లో కొంచెం ఏంటంటే జరీ బార్డర్ వచ్చింది కాబట్టి బయటికి కట్టుకెళ్ళొచ్చు పెద్దవాళ్ళకి.
జరీ బార్డర్ వచ్చింది.
ఇది బ్లౌజ్ వస్తుంది. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి. ఇదిగోండి ఈ కలర్స్. ఇవెంత madam cost?
Five hundred madam.
అవునా, ఓకే, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ లోనే వస్తున్నాయి. ఇంకా బ్లౌజ్ అర్థమవుతుందిలేండి, ఆల్మోస్ట్ బ్లౌజ్ ఎలా ఉందని తెలుస్తుంది. ఇవన్నీ కలర్స్ అండి, ఓన్లీ ఫైవ్ హండ్రెడ్. కింద అయితే ఫోర్ హండ్రెడ్.
చాలా స్టిఫ్గా చూడండి ఒకసారి, కట్ క్వాలిటీతో వచ్చింది చూడండి.
బ్లౌజ్ కూడా మంచి క్వాలిటీతో వచ్చింది కదా. అవును, బాగుందండి బ్లౌజ్ కూడా. కాటన్స్ లో మనకి వైట్ కావాలనే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు మేడం.
అవును మేడం,
వైట్ ఎక్కువ మంది ప్రిఫర్ చేస్తారు చర్చికి వెళ్ళే వాళ్ళు వాళ్ళు.
వాళ్ళ కోసమే తెప్పించాం మేడం.
అవునా, ఓకే.
అవును
డిజైన్స్ కూడా ఉన్నాయండి, వైట్ మీద మనకి డిజైన్స్ వస్తున్నాయి. ఇవి కూడా విత్ బ్లౌజే కదా.
అవును మేడం.
మనకి ఇక్కడ పిక్ చూసుకోవచ్చు అండి, పిక్ లో ఏ విధంగా అయితే ఉంటుందో సేమ్ శారీ అలాగే ఉంటుంది. ఇదిగోండి బ్లౌజ్ మీకు ఎలా ఉంటుంది అనేది తెలుస్తుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది అనమాట. ఇవన్నీ వైట్ మీద డిజైన్. ఇవన్నీ కూడా ఫైవ్ హండ్రెడ్ అనమాట.
అవును madam.
Okay, only five hundred rupees. ఇప్పుడైతే మనం కలంకారీ కాటన్ Sarees అయితే చూస్తున్నామండి. చాలా స్మూత్ గా ఉందండి ఫ్యాబ్రిక్. మలై కాటన్ అలా అంటారా, బాగుందండి. ఇది పళ్ళు కదా, ఇది పళ్ళు.
అవును ఇది పళ్ళు.
ఓకే, ఇది శారీ టోటల్ లుక్. అసలు కలర్ అయితే ఎక్సలెంట్ కలర్ అండి, చాలా బాగుంది కలర్. అండ్ ఫ్యాబ్రిక్ స్మూత్ గా ఉంది. బ్లౌజ్ ఏది మేడం?
బ్లౌజ్ తని ఉంటుంది, అదే సపరేట్గా వస్తుంది.
సపరేట్ వస్తుందా? ఓకే ఓకే
ఇదిగో ఇలాగ వస్తుంది మేడం.
ఓకే,
చాలా మెత్తగా ఉంటుందండి ఇది.
ఫ్యాబ్రిక్ మెత్తగా ఉంది. వీటిలో కలర్స్ వచ్చాయి కదా.
కలర్స్
ఎంత మేడం ఇది కాస్ట్?
ఫోర్ ఫిఫ్టీ రూపీసే మేడం.
ఫోర్ ఫిఫ్టీ ఏనా? ఓకే, బాగున్నాయండి, క్వాలిటీస్ అయితే బాగున్నాయి. బ్లౌజ్ అయితే మనకి ఇలాగా ఇలా వస్తుంది, సపరేట్ వస్తుంది.
సపరేట్ వస్తుంది,
ఓకే, ప్రతి దానికి కలంకారీ డిజైన్స్ లో ఇవి కలర్స్ అండి. స్మూత్ ఫ్యాబ్రిక్ ఉంది, గంజి పెట్టాల్సిన అవసరం ఉండదు.
అవసరం లేదు మేడం. బాగా ఇట్లా కట్టేసుకోవటమే.
మెత్తగా ఉన్నాయి కదా. అవును, ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ.
అవును,
ఇవి వచ్చేసి పెద్దవాళ్ళ చీరలా మేడం?
అవునండి.
ప్లెయిన్ వచ్చేసి టూ సైడ్స్ కూడా ఒక స్మాల్ బార్డర్ అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ ఇది పళ్ళు, ఇట్లా ఉంటుందండి పళ్ళు. ఇది వచ్చేసి శారీ టోటల్ లుక్.
మనకి పెద్దవాళ్ళు అది పనిగా అడుగుతున్నారండి, ఎప్పుడు ఫ్యాన్సీ అయినా మా కోసం ఏం తెప్పిరా అని.
అవునా? ఆ పెద్దవాళ్ళకి ఏం తెప్పించరా అని. బాగుందండి. ఇది కాటన్ అయితే కాదు కానీ రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేయొచ్చు.
ఇది పట్టు మీద కాటన్ మేడం, కాటన్.
పట్టు మీద కదా, ఆ పట్టు వచ్చింది. పట్టు స్టైల్లో మ్యారేజ్ సీజన్ కాబట్టి చక్కగా బయటికి కట్టుకెళ్ళడానికి కూడా బాగుంటది.
అవునండి.
ఇది పళ్ళు టాజిల్స్ తో వచ్చింది.
ఇది పళ్ళు అండి.
ఓకే, ఆ ఇక్కడ పట్టు తెలుస్తుంది.
ఇక్కడ చక్కగా చూసుకోవచ్చు మేడం.
ఉమ్ అవును పట్టు.
పట్టు మీద మనకి కాటన్ వచ్చింది.
ఉమ్ ఇదైతే ప్యూర్ కాటన్ వచ్చింది మళ్ళీ. ఇట్లా రెండు స్టైల్స్ ఉన్నాయండి. ఇది ప్యూర్ కాటన్ అండ్ ఇదేంటంటే కల్నేత షేడ్ వచ్చింది ఇది.
అవును, ఇది ప్యూర్ కాటనే మేడం.
ఆ, ఇది ప్యూర్ కాటన్,
అవును, ఇది మటుకు పట్టు మీద కాటన్ వచ్చింది.
పట్టు మీద కాటన్. ఉమ్ ఓకే, డిజైన్స్ ఇది పట్టు మీద కాటన్ మళ్ళీ ఇలా డిజైన్స్ ఉన్నాయండి. రెండు డిజైన్స్, రెండు ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. ఇది ప్యూర్ కాటన్, ఇది పట్టు మీద కాటన్.
ప్యూర్.
మీకు ఇది రెండిటికి డిఫరెన్స్ ఏంటంటే టజిల్స్ వస్తాయి పట్టు మీద కాటన్ కి.
అవునండి, అవునండి, వాటి ద్వారా తెలుసుకోవచ్చు.
ఎంత మేడం ఇవి కాస్ట్?
ఫైవ్ హండ్రెడే మేడం, five hundred,
ఫైవ్ హండ్రెడ్ ఏనా? ఇది ఫైవ్ హండ్రెడ్, ఇదైతే four fifty.
four fifty.
Okay, ఇది ఫోర్ ఫిఫ్టీ, ఇది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇవి వచ్చేసి డోలా కలంకారీ శారీస్ అండి. డిజైన్ అయితే అసలు మంచి సూపర్ హిట్ అయిన డిజైన్ అంట. <laughs> మేడం చెప్తారు ఇప్పుడు, చెప్పండి మేడం.
మేడం ఇవి ముందు వీడియోలో పెట్టాం మేడం, అవన్నీ మన కస్టమర్ ఒక్క ఆమె ఎత్తుకుపోయింది, మన హోల్సేల్ కస్టమరు.
అవును, లాస్ట్ వీడియోలో. అవునా?
అందరికీ ఇవ్వలేకపోయాం మేడం, అందుకని వాళ్ళ కోసం మళ్ళా తెప్పించాం.
ఉమ్. అవునా? ఇది ఇది బ్లౌజా? పళ్ళు?
ఇది బ్లౌజ్ మేడం, ఆ సైడ్ పళ్ళు.
ఇది బ్లౌజ్. ఓకే, బ్లౌజ్. ఇది పళ్ళు. పళ్ళు కూడా చూద్దాం.
మన కస్టమర్లు అడిగారు, వాళ్ళ కోసం ఇవ్వలేకపోయాము, అందుకోసం అందుకోసం తెప్పించామండి.
అయ్యో, మళ్ళీ తర్వాత చాలా మంది అడిగారా? ఓకే, అది పళ్ళు వస్తుందండి. ఇదంతా కూడా సారీ కలంకారీ డిజైన్ తో వస్తుంది. బాగుందండి. లైట్ వెయిట్ వస్తుంది, స్మూత్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. దీనిలో కలర్స్ కూడా ఉన్నాయి, ఇలా వస్తాయి. ఎంత మేడం? లాస్ట్ టైం ఎంత పెట్టాం, ఇప్పుడు ఎంత పెడుతున్నారు?
అవును మేడం, ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కే మేడం.
ఎంత మేడం? ఇప్పుడు ఫైవ్ ఫిఫ్టీకే వస్తుంది. Last time five ninety పెట్టాం కదా.
five ninety పెట్టాం మేడం.
ఓకే,
ఇప్పుడు మనకి కస్టమర్ల కోసం కొంచెం కాస్ట్ తగ్గించి ఇచ్చాము,
తగ్గించారు ఇంకా పైనుంచి తగ్గించొచ్చిందా?
తగ్గించి ఇచ్చాం.
ఓకే, ఇవి
మనము హోల్సేల్ వాళ్ళకి కూడా అందిగలుగుతాం మేడం, ఎన్ని కావాలన్నా బల్క్లో కూడా అందిగలుగుతాం.
అవును. ఓకే, ఇవన్నీ కలర్స్ అండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేసినా కొరియర్ చేసేస్తారు, లేదా షాప్ నైనా విజిట్ చేయండి. సో ఇప్పుడు వచ్చేసి మనం గద్వాల్ సారీస్ అయితే చూస్తున్నామండి. ఇదంతా పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది. మంచి లుక్ అయితే ఉంటుంది, పార్టీ వేర్ గా కదా.
అవును మేడం,
మంచి కలర్స్ కూడా ఉన్నట్టున్నాయి. అండ్ బార్డర్ వస్తుంది, ప్యూర్ వస్తుంది గద్వాల్.
ప్యూర్ వస్తుంది మేడం, ఇది ప్యూర్ వస్తుంది.
ఓకే, అంటే మనకి బ్యాక్ సైడ్ తెలుస్తుందండి, ఎక్కడికక్కడ కట్ చేసి ఉంటుంది అనమాట. మ్యాంగో డిజైన్ చూసారా, అంటే పట్టుకోకుండా సపరేట్ చేసేసారు.
అవునండి,
బాగుందండి గద్వాల్ కాటన్.
ప్యూర్ గద్వాల్ కాటన్ మేడం ఇది.
ఓకే, అంటే ఇది పెద్దవాళ్ళకే వస్తారా?
మనకి వీటి కోసం చాలా దూరం నుంచి కూడా వచ్చారు, కాకినాడ నుంచి కూడా వచ్చి ఒక్క కస్టమరే అన్ని శారీస్ తీసుకెళ్లారు.
అబ్బా,
మన వాళ్ళ కోసం మళ్ళా తెప్పించాం మనం.
మళ్ళీ తెప్పించారా?
అవును.
కలర్స్ ఉన్నాయి మేడం?
ఆ, ఉన్నాయండి, ఒకసారి చూపిస్తాను మేడం.
కలర్స్ డిజైన్
మనకి గద్దాలు ఇలాగ వస్తాయండి, ఇలాగ హోల్డింగ్ ఉంటది,
ఫోల్డింగ్ ఇలా ఉంటుంది. ఓకే, ఇది పళ్ళు వస్తుంది, ఇది శారీ కలర్.
పళ్ళు వస్తుంది ఇలాగ. ఇదిగోండి.
ఓకే
మనకి దీని పిక్స్ ఏమన్నా కావాలన్నా వాళ్ళు అడిగితే మనం మళ్ళీ సెండ్ చేస్తాం.
ఓకే, ఇవి కలర్స్ అండి. ఓకే, బాగుంది. ఇది క్లాసీ కలర్స్ వచ్చినాయి. ఎంత అన్నారు cost?
Fifteen hundred madam.
Fifteen hundred only. Okay, వీటిలో ఇవన్నీ కలర్స్ అండి. మీకు ఏదైనా నచ్చితే చక్కగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేయండి, కొరియర్ పంపిస్తారు. లేదంటే నియర్ బై ఉంటే షాప్ ని విజిట్ చేసైనా క్వాలిటీ చూసి తీసుకెళ్ళొచ్చు. లాస్ట్ టైం వీడియోలో లాగా ఇప్పుడు కూడా మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే శారీస్ ఇస్తున్నారండి. ఇవి ఏ శారీస్ అయినా తీసుకోవచ్చు. మీకు ఇప్పటి వరకు సెవెన్ హండ్రెడ్ సెవెన్ ఫిఫ్టీ ఆ కాస్ట్ లో ఉన్న శారీస్ ని మనకి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ కే ఇస్తున్నారండి. ఇవిగోండి, ఇవన్నీ ఇప్పుడు కూడా మంచి ట్రెండింగ్ లో ఉన్న శారీస్ అన్నమాట. ఇలాగా ఒక్కొక్కటి ఒక్కొక్క శారీ, ఎందుకంటే సింగిల్ సింగిల్స్ ఉండడం వల్ల మనకి కాస్ట్ అయితే ఇస్తున్నారు. ఇది గ్యాప్ బోర్డర్ శారీ అండి. కలర్ అయితే చాలా బాగుంది. అండ్ పట్టు స్టైల్లో ఉన్న శారీస్ కూడా ఉన్నాయండి. ఇవి కూడా మనకి ఫోర్ ఫిఫ్టీ కదా మేడం?
అవును మేడం, మనం ఆఫర్ పెట్టి మంచిగా ఇచ్చేస్తున్నాం కస్టమర్లు.
ఓకే, ఇవి కూడా ఫోర్ ఫిఫ్టీ. బాగుందండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, మిడిల్ లో ఇదంతా మనకి ఫ్లోరల్ డిజైన్ తో శారీ ఉంటుంది. ఇవి కూడా అయ్యేనా సేమ్?
అవును మేడం.
వీటిలో కలర్స్ ఇవి. ఇవి కూడా ఫోర్ ఫిఫ్టీ రూపీస్. మీరు ఏదైనా చక్కగా షాప్ ని విజిట్ చేసి చూసి క్వాలిటీ కూడా తీసుకోవచ్చు. లేదంటే కొరియర్ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ కి కాల్ చేయండి.